కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం కేంద్రంలోని సొసైటీలో యూరియా ఎరువుల కొరత కారణంగా రైతులు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. సరిపడా యూరియా అందకపోవడంతో రైతులు కరీంనగర్ జమ్మికుంట రహదారిపై బైఠాయించి నిరసనకు దిగారు. వర్షాలు వచ్చిన వేళ పంటలు వేయాల్సిన సమయానికి ఎరువులు దొరకకపోవడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. యూరియా కోసం ఏజెన్సీల చుట్టూ తిరిగినా సరైన సరఫరా జరగకపోవడం తమను నిరాశకు గురి చేసిందని రైతులు ఆరోపించారు. ప్రభుత్వం యూరియా కొరత లేదని తప్పుడు ప్రచారం చేస్తూ వ్యవసాయ రంగాన్ని విస్మరిస్తుందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు, నాయకులు చేసే హామీలు కేవలం మాటలకే పరిమితం అవుతున్నాయని, భవిష్యత్తులో పంటలు నాశనమైతే ప్రభుత్వమే బాధ్యత వహించాలని హెచ్చరించారు. యూరియా సరఫరాను వెంటనే బాగా నిర్వహించి రైతుల బాధలను తగ్గించవలసిందిగా వారు డిమాండ్ చేశారు.